రవికుమార్ గారు,
శ్రీనివాస్ గారు,
ఎలా చూస్తారు సార్? మీ సిట్టింగ్ సీటును మీరు గెలుచుకుంటామని మీరు అంటున్నారు, కానీ బీజేపీ కూడా వెరీ కాన్ఫిడెంట్గా చెప్తుంది బీఆర్ఎస్ బీజేపీ మధ్య ఈ పోటీ ఉండబోతుంది. సో దీంట్లో మరి మేము గతంలో థర్డ్ పొజిషన్లో ఉన్నాం, కానీ ఇప్పుడు ఖచ్చితంగా మేమే గెలుచుకోబోతున్నాం అని చెప్పి లక్ష్మీనారాయణ గారు చెప్తున్నారు. At the same time Charan గారు కూడా చెప్తున్నారు, మేము గతంలో రన్నర్గా ఉన్నాం, ఇప్పుడు విన్నర్ కాబోతున్నాం. సో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం పాలనకి ఇది మరి మొన్న జరిగిన కంటోన్మెంట్లో మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి శ్రీచరణ్ గారు ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ ఉప ఎన్నికతో పాటు ఈ ఉప ఎన్నికను కూడా మేము కైవసం చేసుకోబోతున్నాం అని చెప్తున్నారు. ఏం చెప్తారు?
శ్రీనివాస్ గారు, జూబ్లీ హిల్స్ మాకు సిట్టింగ్ సీటు, దాంట్లో డౌట్ లేదు.
అవును,
సిట్టింగ్ సీటు బలంగా పార్టీ క్యాడర్ మిగతా ఉన్నటువంటి ప్రాంతం. గోపినాథ్ గారు ఆకస్మిక మరణంతో వచ్చినటువంటి ఏర్పాటు సీటు, వచ్చినటువంటి ఏర్పడినటువంటి వస్తున్నటువంటి ఉప ఎన్నిక.
అవును,
తప్పనిసరిగా ఈ ఉప ఎన్నికల్లో మా సిట్టింగ్ సీటుని 100కి 100 రూపాయలు కాపాడుకుంటాం, దాంట్లో సమస్య లేదు. ఎందుకు అంటే ఇప్పుడు మిత్రుడు కౌశిక్ గారు చెప్పింది మాకు బీజేపీకి, మాకు కాంగ్రెస్కి, బీఆర్ఎస్కి పోటీ అని చెప్పేసి కౌశిక్ గారు అంటున్నారు సోదరులు. లక్ష్మీనారాయణ గారు బీజేపీ బీఆర్ఎస్కే పోటీ అంటున్నారు. దీన్ని బట్టి సింపుల్ అర్థం చేసుకోండి, ఇద్దరికి మేమే టార్గెట్, ఇద్దరికి టార్గెట్ అయినా అంటే ఖచ్చితంగా మాకు ఆ సర్వేలో వస్తున్నటువంటిది అదే, మిగతాది అదే అదే.
అవును,
Cadre already gear up activities కూడా స్టార్ట్ చేసినాం. పార్టీ క్షేత్రస్థాయిలో, డివిజన్ స్థాయిలో, బస్తీ స్థాయిలో సమావేశాలు మిగతా అన్ని కూడా జరుగుతున్నాయి. ఆ ఫీడ్బ్యాక్ వస్తున్నది, దాన్ని బట్టి ఖచ్చితంగా గెలుస్తాం. ఎందుకు అంటే ఆ రోజు కంటోన్మెంట్ ఉప ఎన్నిక సందర్భం వేరు, అప్పుడే కొత్తగా ప్రభుత్వం వచ్చింది. ప్రజలకు సరే ప్రభుత్వం ఎట్లా వచ్చిందిగా హైదరాబాద్లో మాకు సరే కాంగ్రెస్కు ఎవరు గెలవలేదు, గెలిస్తే ఏమన్నా అవకాశం ఉంటుందేమో అని చెప్పేసి ఆ కొత్తలోనే ఒక హోప్ తోటి ఆ ఓట్లు వేసి అది కంటోన్మెంట్ అవకాశం ఇచ్చింది. ఆ తర్వాత ఈ గడిచిన ఈ 20 నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ హైదరాబాద్లో కానీ రాష్ట్రంలో కానీ ప్రజలకు ఎన్నికలకు ముందు ఏ హామీలైతే ఇచ్చిందో ఆ హామీలు నెరవేర్చడం వదిలేసి నిరంతరం ప్రజలను రకరకాల పేర్ల మీద ఒక భయానక వాతావరణం సృష్టించి పరిపాలన కొనసాగిస్తుంది. అడ్మినిస్ట్రేషన్ లేదు అసలు, వాస్తవంగా అడ్మినిస్ట్రేషన్ వదిలేసి ఎంతసేపు సందర్భం వచ్చినప్పుడల్లా రాజకీయాలు తప్ప, పరిపాలన అన్నది గాలి కుదిలేసింది. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలని అసలు లెక్కేలేదు, గాలి కుదిలేసిండ్రు. ఇవన్నీ ప్రజలు అనుభవంలోకి వచ్చింది. ప్రజలు అందుకే ఇక ప్రతి రంగం రోడ్డు మీదకి రావటం మొదలైంది, ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రభుత్వానికి నిరసనగా.
కార్యక్రమాలు ప్రత్యక్ష కార్యాచరణకు చేయాలి. ఆఖరికి ఉద్యోగులు కూడా ఇక ఇంతకాలం ఒక ఉన్నారు, ఇప్పుడే అల్టిమేటం ఇచ్చిండ్రు. ఆల్రెడీ బయటి వాళ్ళు కూడా రోడ్డు మీదకి వచ్చేసిండ్రు. ఈ 19వ తారీఖున వాళ్ళు కూడా ఉద్యోగులు కూడా వాళ్ళ చేసే సమావేశం అవుతుంది. రేపు 19 అంటే ఎల్లుండి 19th రోజు సమావేశంలో వాళ్ళు కూడా వాళ్ళ కార్యాచరణ వాళ్ళు చేస్తారు. ఇప్పటికీ రైతాంగం రోడ్డు మీదకి వచ్చింది, బస్తీల ప్రజలు రోడ్ల మీదకి వచ్చిండ్రు, విద్యార్థులు రోడ్ల మీదకి వచ్చిండ్రు. ఇక రాని వర్గం అంటూ లేదు ఖచ్చితంగా. ఎందుకంటే ప్రభుత్వము అబద్ధపు హామీలు ఇచ్చి 420 హామీలు ఇచ్చింది. ఆ హామీలు ఇచ్చినటువంటి హామీని దేన్ని కూడా నెరవేర్చలేదు. ఇప్పుడు ఒకటి రెండు చెప్పి ఇక మా సోదరుడు మళ్ళీ వెంటనే చెప్తాడు, మా సోదరుడు కౌశిక్ యాదవ్ వెంటనే చెప్తాడు, ఒకటి రెండు వాటిని మొదలు పెట్టినట్టు మొదలుపెట్టి మేము అది చేసినాం ఇది చేసినాం మొత్తం అదని చెప్పేస్తారు. సింపుల్ అండి. వాళ్ళ కళ్యాణ లక్ష్మిలో 1,00,000 రూపాయలుతో పాటు కేసీఆర్ ఇచ్చే 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామన్నారు. ఇప్పటికి 2 సంవత్సరాలు కావస్తుంది, 3 పెళ్లిళ్ళ సీజన్లు అయిపోయినాయి, ఇవ్వలేదు. విద్యార్థులకు, నిరుద్యోగులకు, ఏ రంగానికి ఇక నేను చెప్పుకుంటా పోతే ఇవన్నీ కూడా ప్రజలకు ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు.
ఓకే రవికుమార్ గారు ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
నెరవేర్చకపోగా ఇవాళ హైడ్రా పేరు మీద, మూసీ ప్రక్షాళన పేరు మీద పేదవాళ్ల ఉసురు పోస్తున్నది.
ఓకే
పేదవాళ్ళకి కంటికి మీద కునుకు లేకుండా హైదరాబాద్ లో ఒక భయానకమైనటువంటి వాతావరణం సృష్టించింది. బస్తీలో ఒక భయానకమైనటువంటి వాతావరణం సృష్టించి వాళ్ళ పరిపాలన చేస్తున్నది.
ఓకే, ఒక నిమిషం.
వీటన్నిటికీ ప్రజలు తప్పనిసరిగా.